ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాశిలో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గౌల శాస్త్ర ప్రకారం చూద్దామండి గౌల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు అలాగే లెక్కోట ప్రశ్న శాస్త్రం అంటారు తొమ్మిది గౌలు మూడు సార్లు వేసి వాటిని పెట్టి కౌంట్ చేసి కర్కట రాశి వారి బలం ఎలా ఉందో చూద్దామండి కర్కట రాశి వారి జాతకానికి చూడాలంటే చంద్రమహారదశ జాతకం వంటి వాళ్ళది రాహు మహారదశ గవ్వలు పడ్డాయండి ఎంత డబ్బులు వచ్చినా మాత్రం మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంది అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి మానసిక ఆందోళనలు చాలా కలుగుతాయి నైట్ అది చేయాలి ఇది చేయాలనే ఆలోచన ఉంటుంది కానీ పొద్దున ఏ పని చేయలేరు కానీ వీరంతా పాజిటివ్గా ఎవరు ఉండరండి వీరంతా నిదానంగా ఎవరు ఉండరు అసంటింటి స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి పౌర్ణమి ఘడియల్లో పాస్ట్గా ఉంటే మాత్రం అమావాస ఘడియల్లో మాత్రం లేటుగా ఉంటారు అసుంటి గుణం ఉంటుంది ఒక పని అనుకున్నారంటే మాత్రం సాధించేదాకా వదిలిపెట్టారండి నలుగురిది ఒక దిక్కు దారి ఉంటే వీరిది ఒక దిక్కు దారి ఉంటుంది కానీ మాత్రం ఆశ్లేష నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం చంద్రమహార ప్రకారం మాత్రం వారి జాతక బలానికి శివుడికి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది బియ్యం దానం చేయటం చాలా వరకు మంచిది మంచి ముత్యం ధరించడం చాలా వరకు మంచిది అలాగే వీరి జ్యోతిష బలం చూడాలంటే తెలుపు వస్త్రధారణ చాలా వరకు మంచిది మానసిక అంగ చాలా స్ట్రాంగ్గా ఉంటారు వీక్గా గుండు కూడా ఉండే అవకాశం ఉంటుంది అండి రాశి వారికి అలాగే పుష్యమి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది విద్యార్థులు చేయొచ్చు పెద్దలు చేయొచ్చు పిల్లలు చేయొచ్చు స్త్రీలు చేయొచ్చు పురుషులు చేయొచ్చు అందరు చేయొచ్చు మహిళ టైంలో చేయొద్దు అది ఆల్రెడీ మీకు అందరికి తెలిసినది ఆంజనేయ స్వామికి పంచముఖి ఆంజనేయ స్వామికి పూజ చేయడం చాలా వరకు మంచిదండి ముఖ్యంగా మంగళవారం శనివారం చాలా వరకు మంచిది ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం వాగ్దాటి చాలా ఉంటుంది అలాగే వీరి జ్యోతిష్యఫలంలో మాత్రం రాజకీయ రంగంలో కలిసి వచ్చే ఉంటాయి ధననాన్ని విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది విదేశాన యోగంలో మాత్రం చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటాయండి ఆకస్మికంగా వీరి మీద కేసులు చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అసలుంటే ఇబ్బందులు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం దుర్గమాతను పూజ చేయటం బిజవాడ కనకదుర్గమ్మని పూజ చేయడం శుక్రవారం నియమం పాటించడం సోమవారం నియమం పాటించడం అలాగే ఆ కనకదుర్గమ్మని స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు పసుపు కుంకుమార్చనతో పూజ చేయించడం చాలా మంచిది అలాగే సువాసిని పూజ చేయడం చాలా వరకు మంచిది కలిసొచ్చే అవకాశం ఉంటుంది అలాగే వివాహం కానివారు వివాహం అయిన వారు కావచ్చు కానీ మాత్రం వారి మీద ఉన్న ఇబ్బందులు మాత్రం చిన్న చిన్నగా తొలగిపోయే అవకాశాలున్నాయండి రెండవసారి గవ్వలేసి చూద్దాం రెండవసారి గవ్వలేస్తే ఏడు గవ్వలు పడ్డాయండి సప్తమ సంఖ్య చాలా వరకు మంచిది వీరికి వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వారి సంఖ్య అలాగే సప్త సముద్రాల సంఖ్య అలాగే వీరి జ్యోతిష్యంలో సప్త వారాల సంఖ్య సప్త లోకాల సంఖ్య అలాగే వీరి జ్యోతిష్యంలో సప్త ఋషుల సంఖ్య చాలా వరకు శుభప్రద యోగం పడ్డదండి వీరి జాతకలాని కేతు మహార్దశ కానీ మాత్రం వీరి జాతకానికి దైవభక్తి చాలా ఉంటుంది నమ్మినందుకు మాత్రం చాలా వరకు మాత్రం దైవభక్తి చాలా ఉంటుందండి వీరు లేకుంటే అసలే నమ్మకం ఉండదు నమ్మకం లేకపోయినా వీరు ఎవరిని ద్రోహం చేసే గుణం ఉండదు వీరి జాతక బలంలా కానీ మాత్రం సమాజపరంగా మంచి పనులు చేసే గుణం ఉంటుంది కానీ నష్టం చేసే అయితే ఉండదు కానీ మనసులో ఏమున్నదనేది ఎవరికి బయటపడాలండి వీరు ఎప్పుడు ఎలా ఉంటారు ఎవరికి తెలియదు చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది కానీ భావోద్వేగాలు ఆపుకోలేరు దాని మూలంగా ఇబ్బందులు వచ్చే ఉంటాయి ఒక్కోసారి వ్యాపారం అనుకుంటారు ఒక్కోసారి ఉద్యోగం అనుకుంటారు ఒక్కోసారి ఖాళీగా ఉండాలనుకుంటారు ఒక్కోసారి ఇంకా చ చాలా చదువుకోవాలనుకుంటారు వీరు గంటకో గుణం మారడం మూలంగా మాత్రం ఇంటివారు స్నేహితులు సన్నిహితులు ఇబ్బందులు పడే అవకాశం ఉంది అలాగే వీరు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది ఈ రాశివారు జాతక బలంలో మాత్రం ఫ్యూచర్ రాబోయే కాలం మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది లక్ష్మీ యోగ బలం ఉంటుంది గత రెండు మూడు సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలుగుతున్నాయి వీరి జాతక బలానికి అలాగే శుభకార్యం చేసుకోవాలనుకునే వారు చేయాలనుకునేవారు కొన్ని ఆటంకాలు వచ్చినా జరిగే అవకాశాలుంటుంది వీరి జాతకంలో అన్నదానం చేయటం చాలా మంచిదండి అలాగే బియ్యం దానం చేయడం చాలా వరకు మంచిది స్త్రీలు మాత్రం మంచి ముత్యం ధరించడం మంచిదండి వివాహమైన వారు మాత్రం వారి మంగళసూత్రంలో ధరించడం మంచిదండి వివాహం కానివారు మాత్రం కానీ మాత్రం ఉంగరంలో ధరించడం చాలా వరకు మంచిదండి వారి మీద చెక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి ఇంకా విద్య విషయంలో మాత్రం మదిమరుపు చాలా ఉంటుంది ఆ మతిపరుపు చిక్కులు చికాకులు తొరిగిపోవాలంటే మాత్రం కానీ వీరు పాలుని పసుపు వేసుకొని తాగటం చాలా వరకు మంచిది సరస్వతి లేహం వేసుకొని తాగటం మంచిది సరస్వతి చూర్ణం వేసుకొని తాగటం బాలులు కావచ్చు బాలికలు కావచ్చు స్త్రీలు కావచ్చు పెద్దలు కావచ్చు చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి అలాగే వీరు జ్యోతిష బలంలా చూడాలంటే మాత్రం గురు దత్తాత్రేయుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి గురువారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద వీరి జాతకానికి లక్కీ నెంబర్ రెండు వస్తుందండి అలాగే వీరి సోమవారం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది ముఖ్యంగా వీరి రాశి వారి జాతకంలో చూడాలంటే ఎవరినైనా ఒకరిని ఖచ్చితంగా కుటుంబ సభ్యుల్ని ప్రాణమిత్రుల్ని మాత్రం వీరు నమ్మటం మంచిదండి నమ్మకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉందండి మూడవసారి గవ్వలేసి చూద్దామండి మొత్తం పదకొండు గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద మూడోసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి బుధ మహారదర్శ జాతకం వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరి సైంటిస్ట్ రంగం వారికి కలిసొచ్చే అవకాశం ఉంటుంది అలాగే మాత్రం బోధన రంగం వారికి వచ్చే అవకాశం ఉంటుంది రక్షణ రంగం వారికి కలిసొచ్చే అవకాశం ఉంటుంది ఆరోగ్య రంగం వారికి కలిసొచ్చే అవకాశం ఉంటుంది డాక్టర్లకు నర్సులకు ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కొద్దిపాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి అలాగే వీరి జాతక బలాన్ని చూడాలంటే పెద్ద నుంచి ధనం ఆస్తి రావాల్సిన వారు ఖచ్చితంగా వస్తుంది కానీ వివాహ విషయంలో వీరు ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు మాత్రం కొంచెం టైం తీసుకోవడం మంచిదండి కానీ చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కానీ కళ్యాణం వచ్చిన వచ్చిన ఆగదంటారు అనుకోకుండా మాత్రం ఆల్రెడీ మాత్రం కళ్యాణం అలా కళ్యాణం చేసుకునే వారు ఉంటే మాత్రం టైం తీసుకోవడం మంచిది అంటే ఎన్ని మాటలు నేను ఎన్ని విమర్శలు వచ్చినా పెద్ద నుంచి ఇబ్బందులు వచ్చినా సరే ఓపిక తీసుకోవడం చాలా వరకు మంచిది వీరు జాతకానికి స్నేహితులు చాలామంది ఉంటారు వీరికి అధికమైన స్నేహితులు ఉంటారు కానీ ప్రాణమిత్రులు ఒకరు లేదా ఇద్దరే ఉంటారు ఎక్కువ శాతం మంది ఉండరు వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం దశబలం భారీ ఉంటుంది వీరికి ఊహాశక్తి ఎక్కువ ఉంటుందండి వీరు ఊహించినవి కూడా చాలా జరుగుతూ ఉంటాయి వీరు జాతక బలానికి కానీ వీరికి మాత్రం ఎవరికి కనబడని వస్తువులు కూడా కనబడుతూనే ఉంటాయి ఎవరికి తెలియని రహస్యాలు కూడా తెలుస్తూ ఉంటాయి తెలుస్తుంటే కానీ ఒకరికి చెప్తే నమ్మరు అసలు యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి వీరి జాతక చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం గవ్వలైతే మాత్రం లక్ష్మీ కళ గవ్వలు పడ్డాయండి ఇదివరకు మాత్రం పదకొండు గవ్వలు నాలుగు ప్లస్ ఏడు పదకొండు గవ్వలు ఈ ఐదు గవ్వలు మొత్తం పదహారు గవ్వలు పడ్డాయండి కానీ మాత్రం రవి మహర్దశ శుక్రమహారదశ రాహు మహారదశ రాయి కేతు మహారదశ పడ్డాయండి వీరి జాతక బలానికి మాత్రం రవి మహారదశ మంచి యోగ బలం కలిసి వస్తుందండి శుక్రమహారదశ మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కలిసి కలిసొచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా వీరు నవగ్రహాలని ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిదండి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అన్నదమ్ముల సహకారం ఉంటుంది అలాగే స్త్రీ సహకారం కూడా ఉంటుంది ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు అలాగనే ఎవరిని తీసి పెడయద్దండి ఈ రాశి వారి జాతకంలో శుభకార్య విషయంలో సంతాన విషయంలో కుటుంబ విషయంలో పర్సనల్ లైఫ్ విషయంలో కెరీర్ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కానీ కానీ మాత్రం ఒక రెండు మూడు నెలలు మాత్రం ఓపిక పట్టుకోవడం చాలా వరకు మంచిదండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయత్